Hi friends, welcome back to our channel. ఇలా అయితే నేను స్టార్ నెక్ డిజైన్ చూపిస్తానండి, ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓపెన్ అటు సైడ్, క్లోజ్ మన వైపు పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాము. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఇలా తీసేసుకు ఇలా తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అంటే మనం కుట్టేదాన్ని. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసానండి. ఇవి అయితే మీకు క్లారిటీగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి నాకు ట్వంటీ నైన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మ్యాక్సిమము ఇదంటే థర్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఒక్క వన్ లైన్ మనము యాడ్ చేసుకోకపోతే థర్టీ సైజ్ బ్లౌజ్ కిందకి వచ్చేస్తుంది. ఎంత థర్టీ సైజ్ అంటే ఫోర్తో డివైడ్ చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది కదా. ఒక్క లైన్ తక్కువ సెవెన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. నేనైతే సెవెన్ అండ్ హాఫ్ పెట్టానండి. ఇలా మీ మీకు ఎంత నడుము లూజ్ ఉంటే అంత పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ కూడా చాలా బాగా అర్థమవుతుంది, యూజ్ కూడా అవుతుంది స్టార్ నెక్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఇలా బ్యాక్ వచ్చేసింది, నడుము లూజ్ వచ్చేసింది కదా. ఇప్పుడు గల్లా కూడా చూడండి, గల్లాకు మెయిన్ డాట్ ఒకసారి మన ఖర్చు కోసం ఒక డాట్ వేసేసుకుంటే మన గల్లా లెంత్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు లెంత్ చూసుకుందాము. లెంత్ థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది, ఫోర్టీన్ అండ్ హాఫ్ నేను పెట్టేసుకున్నా, ఎందుకంటే ఖర్చు కోసం అన్నట్టు వన్ ఇంచు ఇలా పెట్టేసుకోండి. మీకు ఎంత లూజ్ ఉంటే అంత పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తోటి కూడా మీకు ప్రీవియస్ వీడియోస్ అయితే చూపించాను ఫ్రెండ్స్. నేనైతే టేప్ తోటి కొలుచుకున్నాను అనమాట. ఇప్పుడు fourteen and half fourteen and half ఇలా పెట్టేసుకోండి. ఒక బాక్స్ లాగా గీసేసుకోండి, డ్రా చేసేసుకోండి ఇలాగా. చాలా రోజులైంది వీడియో పెట్టాక ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చాలా ఇక్కడ ఒక బాక్స్ టైప్లో వేసేసుకున్నా నేను. అంటే మార్కింగ్ని బట్టి బాక్స్ వేసేసుకున్నా. నాకు ఎంత వచ్చింది, టెన్ ఇంచ్ అయితే వచ్చిందనమాట. టెన్ ఇంచ్ అయితే మ్యాక్సిమం టెన్ ఇంచ్ ఉంటేనే ఇది ఈ గల్ల బాగా లుక్ బాగుంటుందండి. కొంచెం చిన్నగా పెట్టేసుకోకుండా బ్రాడ్గా, అంటే ఎక్కువ లెంత్ టెన్ ఇంచ్ అయినా ఉండాలి maximum. Ten ten and half eleven ఉన్నా ఓకే, బాగా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ అంటే స్టార్ నెక్ అంటే తక్కువ పెడితేను అంత లుక్ అనిపించదు. మ్యాక్సిమం టెన్ ఇంచ్ పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఒక ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు గల్లా విడ్త్ అంటే టూకు టూ లైన్స్ అంటే ఒకటి అంటే రెండు బావు తీసుకున్నా, కింద వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నా. కొంచెం బ్రాడ్గా ఉంటుంది. పైకి వచ్చేసరికి తక్కువ పెట్టుకోవాలని, ఎందుకంటే షోల్డర్ జారుతుంది.
అలా పెట్టద్దు అనమాట. మనం కింద త్రీ పెడితే అలా. ఇప్పుడు చంక డౌన్ కూడా కొలుసుకునే అవసరం లేదు, ఇలా పెట్టేసుకోండి. ఖర్చు వదిలేసి పెట్టేసిన తర్వాత ఇలా చూసుకుంటే మనకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసింది నాకు. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఇలాగా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక మార్కింగ్ పెట్టిన తర్వాత ఎల్ షేప్ డ్రా చేయండి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కదా. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మెజర్మెంట్ ప్రకారము నేను డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు టూ ఇంచెస్ మనం ఖర్చు కోసం తీసుకుంటాం కదా. ఇప్పుడు ఎల్ షేప్ అయితే గీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూడండి, నాకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ అంటే డివైడ్ ఫోర్ డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది, థర్టీ ఫోర్ సైజ్ అనమాట. అంటే నడుము లూజ్ థర్టీ, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజు. ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇప్పుడు ఇప్పుడు ఇవి ఈ లైన్స్ డ్రా చేసుకొని కిందికి చూడండి, ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంది, టూ ఇంచెస్ ఖర్చు అనమాట. ఇప్పుడు ఒక చెస్ట్ లూజ్ నుంచి ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు కోసం అయిపోయింది కదా. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ చూడండి, ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ పెట్టేసాను నేను. అంటే కొంచెం అవతలకి మనం డాట్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా స్టార్ నెక్ వచ్చేస్తుందండి. ఈజీగా మనము బిగినర్స్ కూడా ఈజీగా డ్రా చేయొచ్చు. వన్ ఒక హాఫ్ ఇంచ్ అయితే బయటికి ఇలా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ మార్కింగ్ని కలుపుకుంటూ డ్రా చేయాలి, అంతే. ఈజీగా మనకు స్టార్ నెక్ వచ్చేసినట్టే. ఇది నేను పైపింగ్ వేసి ఆపోజిట్ కలర్ వైట్ పైపింగ్ వేసి స్టిచ్ చేసేది కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క టూ లైన్స్ కిందికి పెట్టేసుకోండి కింద. ఇప్పుడు పైకి వచ్చేసరికి మనకు షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోండి. ఎక్కువ వెడల్పు పెడితేనే మనకు షోల్డర్ జారుతాయి ఫ్రెండ్స్. అది మాత్రం మనము గుర్తుపెట్టుకోవాలి. ఇలాగ పైకి వచ్చేసరికి బ్రాడ్ ఉండద్దు, కింద ఎంత బ్రాడ్ ఉన్నా పైకి వచ్చేసరికి మనం ఎంత తీసుకున్నామో అంతే అంతే డ్రా చేయండి, ఓకేనా. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది కదా. నీట్ ఫినిషింగ్ తోటి మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎలా కటింగ్ చేసుకున్నామో స్టిచ్చింగ్ కూడా అలా చేసుకున్నామండి, ఈజీగా బాగా వచ్చేస్తుంది. కస్టమర్స్ కూడా మనకు సాటిస్ఫై అవుతారు కదా. ఇలా వన్ అండ్ హాఫ్ అయితే నేను ఇలా ఒక లైన్ వేసేసుకున్నా. ఇక్కడ కర్వ్ స్కేల్తో అయినా గీసేసుకోండి, హ్యాండ్తో. నేనైతే కర్వ్ స్కేల్ తోటి గీస్తున్నా, ఎక్కడ కానీ మడతలు రావండి. ఇలా చూడండి, మార్కింగ్ని బట్టి మనము సెట్ చేసుకొని డ్రా చేయాలి. ఇలాగ చూడండి, ఇలా.
ఇలా కొంచెం నాకు డ్రా కాలేదు చూడండి, ఇక్కడ మార్కింగ్ సరిగ్గా పడలేదు, అందుకని మళ్ళీ నేను గీసాను చూడండి ఇక్కడ. ఇప్పుడు నాకు సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. బ్యాక్ మనము మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ అయితే ఇలా డ్రా చేసేసుకోండి, ఎందుకంటే మనకు కుట్లలోకి వెళ్తుంది కదా. అక్కడి నుంచి చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి ఇక్కడ కిందకి, ఎందుకంటే కుట్లలోకి వెళ్తుంది కదా. ఇక్కడ నుంచి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవచ్చు మనం. బ్యాక్ హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మనం రౌండ్గా ఇలా టేప్ తోటి, నేనైతే ప్రీవియస్ వీడియోలో చూపించానండి, అందుకే ఇక్కడ నేను మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చూపించలేదు. ఇలా టేప్ తోటి కొలుసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చేసింది. మీకు ఒకవేళ రాలేదనుకోండి, తక్కువ వచ్చిందంటే మనము లెంత్ కిందికి పెట్టుకోవాలి, ఎక్కువ వచ్చిందంటే కొంచెం పైకి పెట్టుకోవాలి. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా ఒక టూ లైన్స్ ఇలా క్రాస్ గీసేసుకోండి, ఎందుకంటే షోల్డర్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసి బ్యాక్ డాట్స్ ఇలా ఫోర్ అండ్ హాఫ్ అయితే నేను లెంత్ పెట్టాను. అంటే ఇది థర్టీ ఫోర్ సైజు చిన్న, అంటే మీడియం కిందకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. థర్టీ టూ అలా ఉంటే స్మాల్ సైజ్ అనమాట, ట్వంటీ ఎయిట్ నుంచి. ఇప్పుడు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసేసుకోండి. Thirty four, thirty six, thirty eight ఇవన్నీ మీడియం సైజ్ కిందకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా డాట్ పెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు అప్పుడు కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు క్రాస్గా పెట్టేసి ఇలా, అంటే డాట్స్ నుంచి ఇలా పెట్టుకోవడం వల్ల మనకేంటంటే చంక దగ్గర మడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ చేద్దాం. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా స్టార్ నెక్ అయితే పెట్టానండి, అది కూడా మీకు ఇప్పుడు నేను నెక్ కట్ చేయలేదు, అందుకు నేను క్రాస్ కట్ చేయలేదన్నమాట. నెక్ కట్ చేసిన కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఇలాగా కట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా ఇప్పుడు మనము కట్స్ అయితే పెట్టు, ఇలా చూడండి, కొంచెం క్రాస్గా నేను ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేసాను, ఎందుకంటే ఇక్కడ మడతలు రాకుండా ఉంటాయి అన్నమాట, అందుకోసం. ఓకేనా? గల్లా అయితే కట్ చేయలేదు. ఇప్పుడు గల్లా కూడా కట్ చేసేది చూద్దాము. చూడండి, ఇలా ఇక్కడ నుంచి త్రీ తీసుకున్నా, ఇక్కడ టూ టూ లైన్స్ పెట్టేశాను. మళ్ళీ ఒకసారి అయితే నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి, కింది నుంచి టూ లైన్స్ కింది నుంచి ఇలా కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా పైపింగ్ వేసి బాగా వచ్చేస్తుంది ఫినిషింగ్. కొంచెం క్రాస్ కూడా తీసాను చూడండి. ఇలా అయితే కట్ చేసుకోండి. కట్స్ అయితే పెట్టేసుకోండి ఈజీగా. అంటే మనం కట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఓపెన్ చూస్తే చూడండి ఇలాగ వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది కదా. Okay friends, bye.